అన్నయ్య నీకు ఎంత పనున్నా ఒక్కరోజు భటుల్ని పంపించు నువ్వు మాత్రం భోజనానికి నా ఇంటికి రా ప్రేమతో నేను వండి పెడతానంది యమున మన్నించి యమధర్మరాజు కార్తీక మాసంలో శుక్లపక్షంలో విధియ తిథినాడు యమున ఇంటికి భోజనానికి వెళ్ళాడు ఏం చెయ్యాలి అన్నయ్య వస్తే పరమ ప్రేమతో చిన్నప్పుడు అన్నయ్య ఏం తినేవాడో ఏదంటే ఇష్టమో ఆ మాటలు చెప్తూ కబుర్లు చెప్తూ ఇంకొంచెం తిననయా ఇంకొంచెం తిననయా అంటూ అన్నయ్యకి ప్రేమగా వడ్డించింది తిన్నాడు ఏం కావాలమ్మా నీ కోరి అడిగాడు మరి దేవతా సంబంధం కదూ వరం ఇవ్వాలి ఆవిడ మనందరి కోసము వరం అన్నయ్యా ఇది జ్ఞాపకం పెట్టుకుని ఈ తిరినాడు ఏ అన్నయ్యని ఏ తమ్ముడి సరే ఏ అక్క అయినా ఏ చెల్లి ఇంటికి పిలిచి అన్నం పెడితే ఆ అన్నం తిన్నందుకు ఆ అన్నకి కాని తమ్ముడికి కాని అపబుచ్చ దోషం లేకుండా చెయ్యనయ్య తప్పకుండా ఇస్తానమ్మా అన్నాడు అంతేకాదమ్మా నీలా